you need to

ఏ ఎట్లా తెలవాలి ఏ ఫోనం ఎత్తుతుంది ఓకే మా ఫేస్ కనబడితే చెప్పు నాకు చెప్తా కొద్దిగా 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 అక్కడ అక్కడ మేడం అక్కడ వెళ్తుంది స్టేజ్ పోయింది ఒక నిమిషం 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 भैया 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 एकदम नहीं तो ना ना भैया भैया नीचे भैया ने फोन मत कर भैया कर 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 खाना चाहिए मैं मेरी बात सुन और तरह का काम dikka kadiya platform anupedi విజయ శాంతి గారు మరి ఇక్కడైతే కొమ్మరి కుమ్మరి బోనం దగ్గర మరి తను జ్యోతిని అయితే వెలిగించడం కూడా జరుగుతుంది మనం చూస్తున్నాము అయ్యే విజువల్స్ ఇక్కడ జ్యోతిని వెలిగించి మరి బోనము ఎత్తబోతున్నారు మరి అమ్మవారికి గోల్కొండ అమ్మవారికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనం ఎత్తుతున్నారు అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది కూడా రాజకీయ నాయకురాలు నాయకులు అయితే ఇక్కడ బోనాలు ఎత్తుతూ ఉన్నారు అలాగే ఇందాక చూసుకున్నాం మనము ఇక్కడ అమ్మవారి ఆ స్థానంలోనే ఇక్కడ బోనాలు కూడా తయారు చేసి ఇక్కడ నుంచి మరి విజయశాంతి గారు బోనం కూడా ఎత్తుతున్నారు అంత మంచి జరగాలి రాష్ట్రానికి దేశానికి కూడా అంత మంచి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోనాన్ని ఎత్తుతున్నాను అని కూడా తను చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి మనం చూస్తున్నాము విజయశాంతి గారిని మరి ఇక్కడే అమ్మవారి కుమ్మరి బోనాలు తొలి బోనాలుగా కూడా ఎందుకంటే ఐదున్నర సమయంలోనే ఉదయం ఐదున్నర గంటల సమయంలోనే తొలి బోనాలు ఐదు మాత్రం సమర్పించినాక తర్వాత దాదాపు నాలుగు వందల ఒక బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ కుమ్మరి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా వస్తుంది అని చెప్పుకోవచ్చు అలాగే ఇప్పుడు కూడా తను బోనం ఎత్తుతూ ఉన్నారు మరి విజయశాంతి గారు ఇక్కడ బోనము జ్యోతి వెలిగించడం జరిగింది కాసేపట్లో మరి బోనం ఎత్తబోతున్నారు అని కూడా తెలుస్తుంది ఎత్తుకుంటూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాము ఆమె బోనం ఎత్తుకొని ఆ పాదయాత్రగా అమ్మవారికి మూడు వందల అరవై ఐదు మెట్లు మూడు వందల యాభై మెట్లు కూడా ఎక్కి అమ్మవారికి బోనాన్ని సమర్పించబోతున్నారు చూస్తున్నాము అందరికీ బోనాలు ఎత్తుతూ ఉన్నారు తన చేతులతోనే బోనాలు ఎత్తి కూడా వాళ్ళతో పాటు పాదయాత్రలో కొనసాగబోతున్నారు విజయశాంతి గారు తను కూడా ఎత్తుకోబోతున్నారు చూస్తున్నాము

నేర్చడం జరిగింది తెలంగాణ ప్రజలకి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరూ సంతోషంగా ఉండాలి అనే అమ్మవారిని కోరుకుంటున్నాను సో మచ్ చూసారు కదా మరి విజయశాంతి గారు కూడా ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి క్షేమంగా ఉండాలి ఆనందంగా ఉండాలి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది అందుకే నేను ఈ బోనాన్ని ఎత్తుతున్నాను కుమ్మరి బోనాన్ని అని చెప్పేసి కూడా అందరికీ తెలంగాణ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు విజయశాంతి గారు ఓకే ఈ విజువల్ కనిపించేసి న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851